Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉన్న దాంట్లో ఆనందంగా ఉన్నాము. మీరు కూడా మీ బంధుమిత్రులతో, కుటుంబ సభ్యులతో, అందరితో ఎంతో హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మన సబ్స్క్రైబర్స్లోనే ఒక చెల్లెమ్మ, అన్నయ్య మీలాగే మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మేము వాళ్ళని బయటికి తీసుకెళ్ళినప్పుడు మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళని చూసి అయ్యో ఇద్దరు ఆడపిల్లలేనా అని వాళ్ళ వైపు జాలిగా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్స్ మీకు ఎదురయ్యాయా అని అడిగింది ఫ్రెండ్స్ చెల్లెమ్మ. ఎదురయ్యాయమ్మా. అవే కాదు ఎన్నో, వంశం ఆగిపోతుంది, అక్కడితో స్టాప్ అయిపోతుంది, ఇంకొక మగపిల్లడికి ఉండించుకుంటే బాగుండేది కదా, అయ్యో ఇద్దరు ఆడపిల్లలేనా అని ఎన్నో. ఎందుకంటే మనం సమాజంలో ఉన్నాం చెల్లెమ్మ. ఇది పర్టికులర్గా మీకు చెప్తున్నాను ఎందుకంటే మీకు బాధ వేసిందని చెప్పి అంటున్నారు కదా, అది అందుకోసం మీకు చెప్తున్నాను. బయట వాళ్ళు ఏం కాదు, తెలిసిన వాళ్ళే. ఇంకొక మగపిల్లడు ఉండించుకుంటే బాగుండేది కదా, ఎందుకు ఆపరేషన్ చేయించేశారు అని చెప్పని అంటారు. వాళ్ళు చెప్పే మాట చెప్తారు, ఎందుకంటే మనం సమాజంలో ఉన్నాము. అందరూ ఒకే విధంగా ఉండరు, అందరూ మంచోళ్ళు ఉండరు, అందరూ చెడ్డోళ్ళు ఉండరు. రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల వ్యక్తిత్వాలు, రకరకాల మనస్తత్వాలు, రకరకాల ఆలోచనలు. వాళ్ళు అనేది వాళ్ళు అంటారు. మనం ఏదైనా సరే మనం తీసుకున్న దాన్ని బట్టి ఉంటుందమ్మా. మనం దాన్ని నెగిటివ్గా తీసుకున్నాం అనుకోండి, నెగిటివ్గా ఇంకా మీరు బాధపడుతూ ఉంటారు. ఆ మాట అన్న వ్యక్తులు వాళ్ళు బాగానే ఉంటారు. ఆ మాట అనిపించుకున్న వాళ్ళు లేదా మన ముందు అంటారు కదా మన పిల్లల్ని, అది మీరు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది అంతే. మీరు క్యాజువల్గా తీసుకొని ఆ ఒక్క నిమిషం అని ఊ కొట్టేస్తే ఆ సర్లే ఏముందిలే అని చెప్పి అనేసినా కూడా ఏముండదు. అట్లా కాకుండా దాన్ని మీరు ఇలా ఎందుకు అంటున్నారు, అయ్యో ఉండించుకుంటే బాగుండేదేమో, ఇంకొక కాన్పుకి ఆపరేషన్ నేను తొందరపడ్డాను ఆపరేషన్ చేయించుకోవడానికి అని ఇలాంటి మటుకు ఆలోచన పెట్టుకోకండి. అనేవాళ్ళు అంటూ ఉంటారు. మనం అన్నీ పట్టించుకున్నామంటే మనం చేయాల్సిన పని ఆపేసి ఇది మనల్ని చాలా కుంగతీస్తుంది ఆ మాట. అట్లా మీరు నెగిటివ్గా తీసుకోవద్దు సిస్టర్, క్యాజువల్గా తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు అన్న మాట క్యాజువల్గా అనేస్తారు, మీరు దాన్ని సీరియస్గా తీసుకుంటే ఇలాగే బాధపడుతూ ఉంటారు. మాకైతే తనుజ పుట్టినప్పుడు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత సంతోషంగా అంత ఆనందంగా ఉండింది. మనం ఏమన్నా చెట్టుకున్న కాయది ఫలానా మగపిల్లడు కావాలి లేకపోతే ఆడపిల్ల కావాలని కోసుకోవడానికి ఒక కొత్త ప్రపంచంలోకి మా ఇద్దరి ద్వారా ఒక బిడ్డ ఈ లోకంలోకి అడుగుపెట్టినందుకు నేను చేతులతో పట్టుకోగానే నాకైతే చేతులన్నీ షివరింగ్ వచ్చేసింది. ఓ మా మా బిడ్డ అన్నట్టుగా అంత ఆనందంగా అంత హ్యాపీగా ఉండింది. కానీ ఆడపిల్ల మగపిల్లడు ఇవన్నీ ఎనఫ్, అసలు అవి అనవసరం మాటలు అవి. ఆడపిల్ల అంటే మగపిల్లడు ఏంటి, ఎవరైతే ఏంటి, కొంతమంది కూడా అనుకోవచ్చు, మీకు ఆడపిల్లకాయలు కాబట్టి అట్లా అంటున్నారులే అని. ఇప్పుడు ఒక మాట చెప్తాను, కొంతమంది అయితే మన వంశం పెరగాలంటే, లేదు మన వంశపారంపర్యం ముందుకు పోవాలంటే మనకి మగపిల్లకాయలు అవసరం అని చెప్పని కొంతమంది అంటారు. వాళ్ళ అభిప్రాయంతో నాకు అనవసరం, నా అభిప్రాయం నేను చెప్తున్నాను. ఇప్పుడు ఒక మగబిడ్డనిచ్చి ఆ వంశాన్ని పెంచేది కూడా వేరే ఇంటి నుంచి వచ్చిన ఆడవాళ్ళని గమనించాలి. ఇంటి పేరు మాత్రమే మారుతుంది కానీ ఆడపిల్లకి పెళ్ళి అయిపోయి వెళ్ళిపోతే బ్లడ్ మటుకు మారదు కదా. మనం మనం ఆలోచించేదాన్ని బట్టి ఉంటుంది చెల్లెమ్మ. మీరు బాధపడద్దు. మీరు బాధపడ్డారు అన్న విషయమే నాకు చాలా, ఎందుకు ఇట్లా బాధపడుతున్నారు, ఓహో వాళ్ళు అన్న మాట కొద్దిగా హర్ట్ అయ్యి డీప్గా తీసుకున్నారు ఆ విషయాన్ని అని చెప్పి నాకు అర్థమైంది. మీరు అసలు అంతగా పట్టుకో పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. అది ఆ మాట మీరు పట్టించుకొని ఆ పిల్లల మీద ప్రేమ ఖచ్చితంగా తగ్గుతుంది. మీరు పిల్లలతో స్పెండ్ చేసే టైము, ఆ స్వీట్ మెమరీస్ అయ్యే మీరు మైండ్లో పెట్టుకోండి. కానీ ఎవరో ఏదో అన్నారని, అయ్యో నా పిల్లల్ని చూసి జాలి పడుతున్నారే, రేపు వీళ్ళ పరిస్థితి ఏంది అనేది కాకుండా ప్రస్తుతం ఏం జరుగుతుందో, మీరు వాళ్ళకి ఏం చేయగలరో అంతవరకు మీ శాయశక్తులా ప్రయత్నించి చేయండి. అంతేగాని ఆడపిల్లలు కదా, అమ్మో ఇంకెట్లా ఏంటి అనేది మనకు ముందే అధైర్యపడబోకండి. మీ పని మీరు చేసుకుంటూ వాళ్ళకి ఏదైనా మీరు చేయగలిగింది మీ బాధ్యత ప్రకారం చేయండి. చాలా బాధగా ఉంటుంది వాళ్ళు అట్లా అంటుంటే అని చెప్పని మీరు దాన్ని డీప్గా, ఆ విషయాన్ని మీరు డీప్గా ఆలోచించారంటే మటుకు మీకు మనశ్శాంతి కరువు అయిపోద్ది. మంచి టయాన్ని మిస్ అయిపోతూ ఉంటారు, పిల్లలతో హ్యాపీగా స్పెండ్ చేసే టయాన్ని అంతా. ఈ విషయాలు డిస్కషన్లు ఎక్కువైపోతాయి, నెగిటివ్ మాటలు వీటి గురించి డిస్కషన్ చేసుకోవడం ఎక్కువైపోద్ది. మీరు హ్యాపీ, ఆ స్వీట్నెస్, ఆ టైము అందరితో స్పెండ్ చేయటము, పిల్లలతో హ్యాపీగా, ఫ్యామిలీతో హ్యాపీగా ఉండే అదంతా మిస్ అయిపోతారు. ఈ పనికిరాని విషయాలు, ఈ ఎవరో ఏదో అన్నారని చెప్పేసి ఆ నెగిటివిటీ మాటలు పట్టుకొని వాటిని మనం డిస్కషన్ చేసుకుంటా మీకు అయ్యో ఇట్లా అంటున్నారు ఏంటండి మన వాళ్ళంతా అంటూ ఉంటారు. అనేవాళ్ళు ఎవరు మనకు పెట్టరు. మనం బాధపడుతుంటే చూసి ఆనందించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సహాయం చేసేవాళ్ళు, ఓదార్చే వాళ్ళు చాలా చాలా తక్కువ ఉంటారు. కాబట్టి దీన్ని మీరు మైండ్లో పెట్టుకొని, నాకు ఇద్దరు ఆడపిల్లలే, ఎట్లా ఇట్లా జాలి పడుతున్నారేంటి అని మటుకు అస్సలు అది ఆ మైండ్ సెట్లోకి రానివ్వద్దు. అలాంటి ఆలోచనలు కానీ అది మెయిన్ మీలోనే ఉంటుంది. వాళ్ళు అన్న మాటని మీరు తీసుకునే విధానంలోనే ఉంటుంది. మీరు క్యాజువల్గా వదిలేస్తే ఏముండదు. మీరు ఆ మాటను పట్టుకున్నారంటే ఆ మాట కాడ ఆగిపోతారు, ఇంకా అక్కడి నుంచి ముందుకు వెళ్ళలేరు. మీకు కరెక్టే కదా వాళ్ళు అనింది, కరెక్టే కదా వీళ్ళు అనింది, ఇంక ఇట్లాగే టైం అంతా అయిపోతూ ఉంటుంది అనమాట. ఇంకొకటి, ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఎదురైందా అని అన్నారు కదా చెల్లెమ్మ, మీరు ఎదురైంది. ఒకటి కాదు, రెండు కాదు, చాలానే ఎదురయ్యాయి.
ఎట్లా ఉంటారంటే మనుషులు రకరకాలుగా. ఇప్పుడు పిల్లలు అసలు పుట్టలేదనుకోండి, అరే ఒక బాబు అయినా లేదా ఒక పాప అయినా ఎవరో ఒకరు మనకంటూ ఒకరు పుడితే బాగుండు కదబ్బా అంటారు. పుట్టారనుకోండి, రే ఆడపిల్ల పుట్టిందా, మగ పిల్లడైతే బాగుండు అంటారు. లేదు అతి కష్టం మీద ఆడపిల్ల పుట్టిందనుకోండి, ఆపరేషన్ చేసి ఏదో సంథింగ్, ఎట్టోలే ఎవరో ఒకరు పుట్టారు, మరి అసలు పిల్లలు లేరు అనిపించుకోకుండా, ఇలా రకరకాలుగా ఉంటాయి ఫ్రెండ్స్. సుకుమార్, నీకు ఇద్దరు ఆడపిల్లలే, ఇంక నువ్వు సంపాదించాలయ్యా చేతుల నిండా, కట్టలు కట్టలు బస్తాలు బస్తాలు దాచిపెట్టాలి, నీ ఇష్టం. ఇంకా రాబోయే రోజుల్లో పిల్లలు అటు చూడంగానే ఇట ఎదుగొచ్చేస్తారు ఆడపిల్లలు, నువ్వు ఇంకా పోగు చేయాలయ్యా అని అన్నారు. నేను అలాంటి సిచ్యువేషన్ నాకు వచ్చినప్పుడు ఒక చిన్న నవ్వు నవ్వి, సరే కానీ అంతా భగవంతుడు చూసుకుంటాడు, నా ప్రయత్నం నేను చేస్తా, తర్వాత భగవంతుడి దయ అనేసి వెళ్ళిపోతూ ఉండేవాడిని. అది పట్టించుకున్నాం అనుకోండి, మనం చెప్పాను కదా ఇందాకలా, అక్కడే ఆగిపోతాం. ఏముంది, ఆడపిల్ల అయితే ఏముంది, మగపిల్లడైతే ఏముంది, మనం ఏ విషయాన్నైనా సరే ఎవరైనా మనకు చెప్పినప్పుడు మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్, అంతే అని నేను గట్టిగా నమ్ముతాను. అది మనం నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గా ఉంటుంది, అంటే వచ్చే నెగిటివ్ని కూడా పాజిటివ్గా మార్చుకోవచ్చు మనం. మనం పట్టించుకునే దాన్ని బట్టే ఉంటుంది ఆ మాట. వాళ్ళు క్యాజువల్గా అంటారు, క్యాజువల్గా అనేవాళ్ళే ఎక్కువ. ఎందుకంటే అది ఊత పదం అయిపోయింది అనమాట. ఆడపిల్లలంటేనే అరే ఆడపిల్ల అనే తీరుగా ఒక రకమైన సాంప్రదాయంగా అది ఏర్పడిపోయింది మనకి చాలామందికి. మనం ఇప్పుడు సమాజాన్ని కూర్చొని మార్చాలంటే అంత టైం మనకు లేదు. <laughs> మన మాటిని మారేవాళ్ళు ఎవరు లేరు. మనకంటే ముందు మహానుభావులు ఎంతోమంది చెప్పి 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 గమ్ము అయిపోయారు. అయినా కూడా ఇప్పటికీ ఈ రోజుకి జరుగుతూనే ఉన్నాయి. ఆడపిల్ల పుట్టిందని చెప్పేసి అక్కడ వదిలేశారని చెప్పి, ఆ చెత్తలో వేసేసారని, చెత్త కుప్పలో వదిలేశారని ఎన్నో నా నేను నా కళ్ళతో కూడా స్పాట్ చూశాను ఒక చోట. అది ఏం చేద్దాం, మన చేతుకున్న ఐదేళ్ళే కరెక్ట్గా లేవు. ఇంక ఈ సమాజంలో ఇంతమంది వ్యక్తులు, ఇంతమంది మనుషులు, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు, ఒక్కొక్క భాష, ఒక్కొక్క తెగ, రకరకాల మనుషులు, రకరకాల ఆలోచనలు, ఎవరి ఆలోచన వాళ్ళది. మనం ఎవరిని తప్పుపట్టడం లేదు. కాకపోతే మీరు ఈ విధంగా వాళ్ళు చెప్పే విషయాన్ని మీరు తీసుకునేది పాజిటివ్గా తీసుకోండి. కామెంట్ పెట్టి చాలా రోజులు ఏం చెల్లెమ్మా, నేను ఈ మధ్యలో ఈ మహాశివరాత్రి వీడియోలు చేస్తూ, తర్వాత కామెడీ స్క్రిప్ట్స్ అవి ఉంటే అవి చేస్తూ సరే చెప్దాము, ఎందుకు ఇంత బాధపడుతున్నారు సిస్టర్ మీరు అని చెప్పి చెప్దామని చెప్పి అనిపించింది నాకు.
లేట్ అయింది, సారీ అనుకోవద్దు. ఆ రోజే నాకు ఆ రోజు సాయంత్రమే వీడియో పెడదాం అనుకున్నాను. ఇంకా రష్ చాలా ఉండిందన్నమాట. అదంతా ఎడిటింగ్ చేసి పెట్టుకుంటూ వస్తే లోపల ఇంత లేట్ అయింది. అందువల్ల ఈరోజు వీడియో పెడుతున్నాను. మీరు కనుక నా వీడియో చూస్తున్నట్లయితే మటుకు మీరు దయచేసి వచ్చే నెగిటివ్ను కూడా పాజిటివ్గా మార్చుకోండి. వాళ్ళు చెప్పే ఆ నిమిషం కానీ, రెండు నిమిషాలు కానీ, లేకపోతే ఐదు నిమిషాలు కానీ మీతో మాట్లాడే ఆ కొద్దిసేపు ఆ విషయం గురించి మీరు ఇంతవరకే తీసుకోండి, ఏడవరకు తీసుకోవద్దు. ఏడవరకు తీసుకున్నారంటే మటుకు చాలా బాధపడతారు. ఇంతవరకే తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వదిలేసేయండి. అది ఎవరైనా అయిన వాళ్ళు కావచ్చు, పరాయి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఆ మాట మీతో అన్నప్పుడు మీకు వజ్రాలు లాంటి ఆడపిల్లలు అంటున్నారు, వాళ్ళ నోటి నిండా నవ్వితే చాలు. ఎవరైనా ఏ బిడ్డ అయినా పసిబిడ్డ, అది మనం అసలు మన వల్ల వాళ్ళు ఈ లోకానికి పరిచయం అయ్యారు, అందుకు సంతోషించండి. ఇప్పుడు నా నాకు మేము ఇప్పుడు మా కుటుంబం తరపున ఐదు మంది, మా ఐదు మంది అన్నదమ్ముల్లో నేను నా ముందన్నకి ఒక ఆడపిల్ల, నాకు ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు అన్నయ్య వాళ్ళకి వచ్చేసి మగపిల్లలు, ఒక పాప బాబు అట్లా అన్నమాట. ఇప్పుడు నా ఇక్కడతో నా వంశం ఆగిపోయింది అనుకోవడం నా మూర్ఖత్వం. ఎందుకంటే ఇద్దరు పిల్లలు తనూజ, చైతన్య, మా ఇద్దరి వల్ల బయటకు వచ్చిన వాళ్ళు తనూజ, చైతన్య. వాళ్ళు ఇంటి పేరు మారిపోయి రేపు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మా వంశం ఆగిపోతుంది అనుకోవడం నా మూర్ఖత్వం. అది నా అభిప్రాయం మాత్రమే, అందరి అభిప్రాయం కాదు ఫ్రెండ్స్, నా అభిప్రాయం మాత్రం చెప్తున్నాను నేను. ఇంటి పేరు మారినంత మాత్రాన మన బ్లడ్ మారదు, అది అలాగే కొనసాగుతూ ఉంటుంది. సేఫ్గా ఉంటే చాలు అని అనుకున్నాను నేను. ఎవరైతే ఉంది. ఆ తర్వాత వచ్చేసి ఆపరేషన్ చేశారు. చదువు చదువే మనం ఇచ్చే పిల్లలకి పెద్ద ఆస్తి అది. అది చదువు చెప్పించగలిగి మంచి తిండి, మంచి బట్ట ఇవ్వగలిగితే చాలు. తర్వాత వాళ్ళ ఫ్యూచర్కి ఇంకా మాకు మిగిలిందంతా లేదు, మేము ఏదో ఒక రూపాయి సంపాదించి పెట్టుకుంటాం కదా, అది పిల్లలకే కదా ఫ్రెండ్స్, ఇంకా ఇంకెవరికి ఇస్తాం, వాళ్ళకే కదా, మా తదనంతరం వాళ్ళకే కదా. కాబట్టి వాళ్ళు మా ఆయుష్ కూడా పోసుకొని సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటాం. ఆ నెగిటివ్ మాటలన్నీ నేను మీకు చెప్తే ఇప్పుడు చెప్తే అయ్యో ఇలా కూడా అన్నారా అని అంటారు. అందుకోసం నేను మీకు కొన్ని కొన్ని చెప్పట్లేదు. చెప్తే ఏంటంటే మనం చెప్పే మాట వల్ల అది మీరు అక్కడ దాకా వదిలేస్తే పర్లేదు, అయ్యో ఇట్లా అన్నారా అని మీరు దాన్ని తీసుకుని మళ్ళీ దాని గురించి ఆలోచిస్తారు. కాబట్టి మీకు నేను పూర్తి విషయాలు చెప్పట్లేదు, మమ్మల్ని అన్న విషయాలు. కానీ ఎదురైనాయి, అంతకంటే ఎక్కువ మాటలే ఎదురైనాయి. అవి నేను మీకు కొంతమంది పట్టించుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది పట్టించుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ ఒక విషయాన్ని పట్టించుకొని ఇంక దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. మన ఇంతమంది సబ్స్క్రైబర్స్లో ఉంటారు కదా, కొంతమంది ఉంటారు కదా, అంటే ఆ విష ఒక విషయాన్ని గురించి బాగా డీప్గా ఆలోచించే వాళ్ళు. అలాంటి అలాంటి వాళ్ళ కోసం వాటికైతే నేను కొన్ని విషయాలు నేను ఆపాను, చెప్పలేదు. అది మానవ సహజ లక్షణం.
ఒక మంచి కానీ చెడు కానీ దాని గురించి మనకి మనతో మాట్లాడతారు, అంటారు, రకరకాలుగా అంటారు. అవన్నీ మనం పట్టుకొని ఆలోచిస్తూ కూర్చుంటే మనకున్న పనులు ఆగిపోతాయి. మనం అసలు ఎక్కడికి ఏం చేయాలనుకుంటున్నాం, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం, ఏం సాధించాలనుకుంటున్నాం అనేది ఆ విషయాలన్నీ ఇంకా పక్కకి వెళ్ళిపోతాయి. ఇవే అయిపోతాయి అన్నమాట. మనోవేదన అయిపోద్ది, మానసిక వేదన అయిపోద్ది. అవి ఏం పట్టించుకోవద్దు చెల్లెమ్మ. ఇద్దరు పిల్లలు, ఆ పిల్లల్ని చక్కగా చదివించండి. మీరు చేయగలిగినంత వరకు మీ ప్రయత్నం మీరు చేయండి. వాళ్ళ కోసం ఏదైనా సేవింగ్స్ చేయండి. మీ తర్వాత ఆ పిల్లలకే ఉంటుంది కదా. ప్రస్తుతం ఉన్న క్షణాన్ని సంతోషంగా ఆనందంగా అందరూ మీరు మీ హస్బెండ్ పిల్లలతో కలిసి హ్యాపీగా ఉండండి. ఇంకెప్పుడైనా ఎవరైనా మీతో ఇలా అన్నప్పుడు, అయ్యో ఇంకొక బాబు గురించుకుంటే బాగుండు, ఇద్దరు ఆడపిల్లలేనా, ఎలా చేస్తావు ఏంటి అంటే ఒక చిన్న చిరునవ్వు నవ్వేసి మీరు దాన్ని ఇంతవరకే రానివ్వండి, ఇక్కడ వరకు రానియద్దు. ఇక్కడ దాకా రానిచ్చారంటే మీరు వీక్ అని అర్థం. మనోస్థైర్యం అనేది చాలా గొప్పది. ఆ మనోబలాన్ని పెంచుకోండి. మీరు ఆ మనోబలం లేకపోతే మటుకు ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఈజీగా భయపెట్టేస్తారు, మాటలతోనే మిమ్మల్ని మానసికంగా కుంగదీసేస్తారు. అది మటుకు జాగ్రత్తగా ఉండండి. ఎవరెన్నైనా అనుకోని మీకు మీరు ఏం చేయాలి, ఏం చేయబోతున్నారు, ఏంటి మీ టైం టేబుల్ ఏంటి అనేది మీకు ప్రతిరోజు కానీ లేకపోతే మీకు ఉంటుంది కదా ఈరోజు ఈ పని చేసుకోవాలి ఏంటి అనేది, దాని మీద పర్ఫెక్ట్గా మైండ్ పెట్టండి. అంతేగాని ఇటువంటి వాళ్ళు అది అనకూడదని వాళ్ళకి తెలియదు, ఒకవేళ తెలిసినా కూడా అంటారు. ఆడవాళ్ళ విషయానికి వచ్చేసరికి ఇట్లా ఆడపిల్లలేనా, అయ్యో వంశం నిలబడకుండా పోతుంది, ఎలా చేస్తారు, ఇవన్నీ ఇని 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 నాకు నేను నవ్వుకుంటుంటాను. సరే కానివ్వండి, వాళ్ళని కూడా మనం అనడానికి లేదు. కాకపోతే అలా అనుండకపోతే బాగుండు వాళ్ళు కూడా అని నాకు అనిపిస్తుంటుంది. నేను ఇప్పుడు నాకు ఒకటి ఇష్టం ఉంటే తనకి ఇంకోటి ఇష్టం ఉంటుంది, తినే విషయంలో కానీ లేదా ఒక పని చేసే విషయంలోని కానీ. ఎవరికైనా మనకే ఇంట్లో ఉన్న భార్యాభర్తలకి నాకు పలానా కూర అంటే ఇష్టం అండి తను చెప్తుంది, నాకు ఈ కూర వద్దబ్బా ఈ కూర ఇష్టం అని చెప్పి నేను చెప్తా. ఇట్లా మన ఇంట్లోనే ఇద్దరికి అభిరుచులు ఉంటే వేరు వేరు అభిరుచులు, ఇంకా బయట వాళ్ళకి రకరకాల ఆలోచనలు, రకరకాల మాటలు, మన బంధువుల్లో కానీ పరాయిల్లో కానీ ఎవరైనా కానీ అలా ఉంటారన్నమాట. ఫైనల్గా చెల్లెమ్మ, నీకు ఇంతసేపు నేను బుర్ర తిన్నందుకు నన్ను క్షమించు. కాకపోతే నువ్వు బాధపడ్డావు అని అన్న తర్వాత నాకు ఎందుకు బాధపడుతుంది, కొంతమందికి పిల్లలు ఉండి బాధ, కొంతమందికి లేనికి లేక లేక బాధ, ఇంకొంతమందికి ఉండి వాళ్ళని సాకలేక బాధ, ఏంటబ్బా అది కొద్దిగా నాకు బలనిపించింది.
ఆ రోజు మీకు చెప్దాం అనుకున్నాను, కొద్దిగా లేట్ అయ్యింది. సరే, ఎనీవే నేను మీకు ఈ విషయం మీద చెప్పాలనుకున్నాను. కొద్దిగా వీడియో లెంత్గానే చెప్పినట్టు నేను అనుకుంటున్నాను. సరే, ఏంటబ్బా ఇలా బుర్ర తింటున్నాడు అని అనుకోకముందే ఫ్రెండ్స్, ఇది మీకు అనవసర విషయం అని అనిపిస్తే నేను తమ్ములై మీద పెడతాను టైటిల్ పిల్లల గురించి. మీకు ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే వీడియో స్కిప్ చేసేయండి. పర్టికులర్గా అమ్మ, మీరు మన సబ్స్క్రైబర్స్లో, మన వ్యూవర్స్లో మీరు అడిగారు చెల్లెమ్మ, ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఎదురైందా అని, నేను మీకోసమే నేను పెడుతున్నాను. ఎందుకంటే మీరు చాలా బాధగా ఉందని అంటున్నారు. దయచేసి అలాంటి మాట బయటికి కానీ మీ మన కనీసం మీ మనసులో కానీ అనుకోకండి. మీకు వాళ్ళే బలం అవుతారు. వాళ్ళ మీద ముఖ్యంగా ప్రేమ మటుకు తగ్గించకండి. మీరు ఇంకా అర్థం చేసుకోండి. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇది చెల్లెమ్మ, మాకు మీలాగే సిచ్యువేషన్స్ అంతకంటే ఎక్కువే ఎదురైనాయి. నేను అవన్నిటిని తీసి పక్కనే వేసాను. పక్కనేసి నా పని నేను చేసుకుంటా. ఇప్పుడు చూస్తున్నారుగా మీరు, ఎంతకన్నా జీవితంలో ఏం కావాలి చెప్పండి? ఇంకా ఏమైనా కావాలా? ఇంకేమైనా ఉందా? నాకు ఇంకా ఉంది అని అనుకుంటే మటుకు నా వరకు నేను చెప్తున్నాను. నేను ఒక విద్యలో ఒకరు బాగా నాకు అనుభవం ఉంది కాబట్టి కొంచెమే, మరీ ఎక్కువ అనుభవం కాదు, దాంట్లో నేను కొద్దిగా రాణించాలి అనే నాది ఈ ప్రయత్నం అంతవరకే. నాకు అంతకు మించి ఇంకేం లేదు. నిహారిక పిల్లలు అందరూ హ్యాపీగా ఉంటే చాలు, చిన్న ఫ్యామిలీ చాలు అనేదే ఉంది. కానీ ఇంకంతకు మించి నాకు పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు ఫ్రెండ్స్. ఇది చెల్లెమ్మ, ఈ వీడియో మటుకు మీకోసం. దయచేసి మీరు బాధగా ఉంది పిల్లల్ని అలా అన్నప్పుడు జాలిగా వాళ్ళు నాకు చాలా బాధగా ఉందని అన్నారు, అలా మటుకు మీరు ఆలోచించొద్దు. ఎంతబ్బా ఈ విషయాన్ని ఇంతసేపు ఏ క్లాస్ బీకాడని చెప్పి అనుకోవద్దు. ముఖ్యమైన విషయం కాబట్టి, అది కూడా ఆడపిల్లల విషయం కాబట్టి నేను ఇంతవరకు ఇంతసేపు నీకు చెప్పాల్సి వచ్చిందమ్మా. నిహారిక, నువ్వేమైనా చెప్పదలుచుకున్నావా?
ఇంకేం లేదు బావ, చెప్పేసావుగా.
చెప్పా. నువ్వు నీ పరంగా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే చెప్పు.
నా పరంగా గుడిలో కూడా నన్ను అట్టే అడిగారు, ఇద్దరు ఆడపిల్లలేనమ్మా మగపిల్లకాయలు లేరా అని. ఆహా లేరు అని చెప్పాను. ఉంటే బాగుండేది కదా. అవునా సరే, స్మైల్ ఇచ్చి గుమ్ముకొచ్చేసా.
అంతే. నా తను నాతో అనింది. అన్న తర్వాత నేను ఒకటే చెప్పా, ఇద్దరు ఆడపిల్లలు అంటే నీ బాధ్యత ఏంది, కన్నావు. నా బాధ్యత ఏంది, వాళ్ళిద్దరిని నిలబెట్టాలి.
సరేనా? ఆ బాధ్యత నాది. ఇంక నువ్వు మూడు నువ్వు బాగా వండి పెట్టి నువ్వు ఒక ముద్ద తిని మనలు మా ముగ్గురికి ఒక ముద్ద అని చెప్పాను. సంతోషంగా ఉండు, ఏం పట్టించుకోకు అంటే, లేదు లేదండి నేను పట్టించుకోలేదు, కాకపోతే అంటుంటారు కదా
అంటుంటారు. మేము ఎప్పుడు అసలు మగ పిల్లలే ఆడపిల్లలే అని ఎప్పుడు మనసులో కూడా మేము అనుకోలేదు.
అనుకోలేదు ఫ్రెండ్స్.
మేము అనుకోలే. కానీ బయట వాళ్ళు అంటుంటే అయితే ఎప్పుడు బాధపడలేదులే, ఈ చెవితో విని ఆ చెవితో వదిలేసేసింది అంతే.
చింటెంకాయలు, మా చింటెంకాయలు వచ్చింది స్కూల్ నుంచి, రారా
<laughs>
ఇప్పుడే వచ్చింది. ఇంతకన్నా మనకి ఇంకేం కావాలి లైఫ్లో? చింటెంకాయలు రేపు రేపు నేను ముసలిని అయిపోయి కూర్చుంటే ఇంట్లో నాకు అన్నం పెడతావా? పెట్టవా? ఊహు అంటుంది.
<laughs>
ఇంకా నాకేం పెడుతుంది?
పెడతా.
పెడుతుంది అంటే ఏం పెడతావు? నెత్తి మీద బండ పెడతావా లేకపోతే
అన్నం.
అన్నం పెడతావు? ఆకలి అని అడిగితే పెడతావా, అడగకముందే పెడతావా?
అరక ముందే పెడతా.
Very good.
అంటే నన్ను అడుక్కు తినమంటావా లేకపోతే నువ్వు అడగకుండా నాకు అన్నం పెడతావా?
నువ్వు చెప్పేది అర్థం కాలే తనకి.
ఇంకోటి కూడా ఫ్రెండ్స్, పిల్లల్ని మనం సాగుతున్నాం, పెంచి పెద్దది చేసాం, నాకు పెట్టలేదే అని కూడా మనం ఆశించకూడదు అనేది నా అభిప్రాయము. ఎందుకంటే మన వల్ల వాళ్ళు ఈ భూమి మీదకి వచ్చారు, వాళ్ళకి ఒక దారి చూపించేంత వరకు పైకి తీసుకురావాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మనదే. వాళ్ళు రేపు మనం చూస్తారా చూడరా అనేది ఎనఫ్ తర్వాత విషయం. చూస్తారనే నమ్మకం కూడా పెట్టుకోకూడదు. అది నా అభిప్రాయం వరకు చెప్తున్నాను నేను, నా మనసులో నేను అనుకుంటున్నాను అంతవరకే. వాళ్ళు చూస్తారు మనల్ని రేపు ముసలి అయిన తర్వాత మాకు ఒక ముద్దేస్తారు అని అయితే నేను అస్సలు అస్సలు మైండ్లో పెట్టుకునేది. మా వల్ల బయటకు వచ్చారు వాళ్ళు, వాళ్ళకి ఒక దారి చూపించడం మా బాధ్యత. ఆ బాధ్యత వరకే నేను నెరవేర్చడం మా బాధ్యతని మేము నేను ఫీల్ అవుతాను. అది మీకు ఇది తప్పు అనిపించవచ్చు, కొంతమందికి రైట్ అనిపించవచ్చు, కానీ నా అభిప్రాయం ఇది. నేనైతే అలా ఆలోచిస్తాను ఫ్రెండ్స్.
ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది ఏంది? వాళ్ళు బాగా చదువుకోవాలి, వాళ్ళ కాళ్ళ మీద మనం నిలబడాలి, మంచి జాబ్ రావాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి. అంతకు మించి ఇంకా గొంతెమ్మ కోరికలు ఏమీ లేవు. వాళ్ళు హ్యాపీగా ఉంటే మేము కూడా హ్యాపీగా ఉంటాం, అంతే చాలు. ఈ జనంకి ఇంత చాలు. మా ఇద్దరు ఆడపిల్లలైనా ఏం పర్వాలేదు, మేము ఉన్నంతలోనే హ్యాపీగా ఉన్నాం చాలు.
మా హ్యాపీ ఫ్యామిలీకి వారసురాలు, వారసుడు అందరూ వాళ్ళిద్దరే, అన్నీ వాళ్ళిద్దరే. మేమైతే హ్యాపీగా ఉన్నాం. ఇది చెల్లెమ్మ, నువ్వు బాధపడద్దు అస్సలు. పూరి జగన్నాథ్ గారు చెప్పినట్టు మనిషి మాటే అసలు వినొద్దు అనేది అది బయటకు అనొద్దు, ఇంతవరకే పెట్టుకోండి.
బాబా నేను పిల్లలకి అన్నం పెట్టేస్తా.
ఆనందిస్తా. పాప చిన్న పాప స్కూల్ నుంచి వచ్చింది, మధ్యాహ్నం భోజనం పెడుతుంది నిహారిక. ఇది చెల్లెమ్మ, నువ్వైతే అసలు అటువంటి విషయాలు నీ దగ్గరకు రానియొద్దు. ఇంకోటి, మీ హస్బెండ్ గారు ఆయన ముందు కూడా ఇలాగా మీరు బాధపడుతూ ఉండొద్దు.
ఎందుకంటే మీ ఇద్దరు కరెక్ట్గా ఉంటేనే ఎవరు కూడా మిమ్మల్ని ఏ మాట అన్నా కూడా మీ ఇద్దరు మనోబలమే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. సారీ చెల్లెమ్మ, ఏమన్నా మాట్లాడేటప్పుడు రాంగ్ మాట్లాడుంటే, కానీ నేను మీకు పర్టికులర్గా నాకు మీరు పెట్టిన కామెంట్ చాలా ఇది అనిపించి ఈ వీడియో చేశాను. అంతకు మించి ఇంకేం లేదు. ధైర్యంగా ఉండు, బీ హ్యాపీ.